హాయ్ friends, నా పేరు చిన్న, మీరు చూస్తున్నారు SC creation channel. మీకు లైవ్లోకి ఒక చిన్న విషయం చెప్దామని వచ్చాను. ఏంటంటే ఇక్కడ Kuwait లో అంటే పర్వనీలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇక్కడ చాలా డేంజరు. డబ్బులు పెట్టుకొని ఎప్పుడైనా మనము జమ్మియాకు పోయినప్పుడు కానీ హోటల్కి పోయినప్పుడు కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనిషి ముందరనే ఉన్నప్పటికీ కూడా మీకు తెలియదు. అలాగా డబ్బులు దోచేస్తున్నారు ఇక్కడ, I mean పర్వనీలో. ఇక్కడ ఎవరైతే నివసిస్తూ ఉన్నారో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అది friends. ఎందుకంటే కొద్ది రోజుల క్రితమే నాది సుమారు 7 దినాల వరకు పోయాయి ఒకే రోజు. చూడండి, 2-3 సంవత్సరాలు కష్టపడి డబ్బులు దాచుకుంటే ఒక్కటే ఒక రోజులో డబ్బులు పోయాయి. ఎంత బాధ అనిపించింది అనుకుంటున్నారు. ఇలా మీరు కూడా ఇబ్బంది పడకూడదని నేను కొంచెం జాగ్రత్త పడతారని ఈ వీడియో చేస్తున్నా. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక్కడే కాదు, ఇక్కడ ఎక్కడది మాలియాలో రోజు జరుగుతూనే ఉంటాయి. అక్కడ చాలామంది చూస్తూ ఉంటారు, కానీ చెప్పుకోరు. ఎటు చెప్పినా ఇబ్బంది అని చెప్పరు. కానీ చెప్పితే నలుగురన్నా ఉపయోగపడతారు కదా, నలుగురికైనా ఉపయోగపడుతుంది మీరు చెప్పే మెసేజ్ ఏంటనేది. అది friends, మరి జాగ్రత్తగా ఉండండి. బాయ్.